ముందుగా మిత్రుడు, జర్నలిస్టు శ్రీనివాసరావు. ఎందుకంటే నేను బోగోలు ఎప్పుడు వచ్చినా ఒక వెంకటేశ్వర స్వామి, ఒక శివుడు, ఒక శ్రీనివాసుడు అంటుండేది. అకస్మాత్తుగా శ్రీనివాసరావుని కోల్పోవడం దురదృష్టకరం. దానికి అతి కొద్ది రోజుల ముందే శ్రీను నాతో కూడా కలిసి మాట్లాడడం, కొన్ని సమస్యల పైన వ్యక్తిగతంగా ఆయనకున్నటువంటి ఇబ్బందులు వాటి మీద శ్రీను చనిపోయాడని చెప్పినప్పుడు నిజంగా బాధేసింది ఆయన. ఎందుకంటే ఎప్పుడు వీళ్ళ ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఉండేది. వారికి తోడు తర్వాత ప్రభాకరుడు తయారయ్యాడు, సూర్యకిరణాలు. ఎందుకంటే నేను నవ్వుతూ వీళ్ళని అందరూ దేవుళ్ళ పేరుతో ఉండేవాళ్ళు కాబట్టి ఆంధ్రజ్యోతి అయినా, ఈనాడైనా, వార్త అయినా, భూమి అయినా అందరినీ ఒక చిరకాల మిత్రులు ఉండేవాళ్ళు. అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఎప్పుడు బోగోలు ప్రెస్ నాకు అండగా ఉన్నటువంటి మిత్రులు వీళ్ళంతా కూడా, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ, బోగోలు ప్రెస్ అంటేనే కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు పార్టీకి అండగా నిలిచినటువంటి వాళ్ళు. ఏదైనా మాకు ప్రతిపక్షంలో మేము చేసే కార్యక్రమాలు కానీ వీటన్నిటికి కూడా విధంగా వారి అందరూ కూడా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పి, ఆ భగవంతునితో పాటు తెలుగుదేశం పార్టీ శ్రీను కుటుంబానికి మా వంతు మేము ఎప్పుడు వారి కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ.